కాంగ్రెస్ రెండేళ్ల పాలనలో కొన్ని హిట్లు కొన్ని ఫ్లాపులు. రెండేళ్ల క్రిందట కిక్కిరిసిన ఎల్బీ స్టేడియం తెలంగాణ ప్రజాప్రభుత్వ ప్రమాణ స్వీకారం అనే బ్యానర్తో ఏర్పాటు చేసిన వేదికపై ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు ఎనుముల రేవంత్ రెడ్డి. ప్రమాణ స్వీకారం ఇక్కడ మొదలైనప్పుడే అక్కడ ప్రగతి భవన్ చుట్టూ నిర్మించిన ఇనుప కంచెలను బద్దలు కొట్టించడం జరిగింది అంటూ రేవంత్ రెడ్డి చెప్పడంతో ఒక్కసారిగా నినాదాలు మారుమోగాయి. రేవంత్ రెడ్డి సహా మంత్రుల ప్రమాణ స్వీకార కార్యక్రమం కవరేజీకి ఎల్బీ స్టేడియంకి చాలా మందే వెళ్లారు. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారానికి వేలాది మంది కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానుల రాకతో స్టేడియం నిండిపోయింది. ఒకవైపు ప్రమాణ స్వీకారం జరుగుతున్న సమయంలోనే ప్రగతి భవన్ వద్ద రహదారిపై నిర్మించిన ఇనుప కంచెలను తొలగించారు. సీఎం నివాసం బయట ప్రపంచానికి కనిపించడం చాలా ఏళ్ల తర్వాత అదే తొలిసారి. ఈ రెండేళ్ల ప్రస్తావనలో అనునిత్యం అహర్నిశలు అవనిపై తెలంగాణను శిఖరాగ్రన నిలిపేందుకు తపనతో శ్రమించాను అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్స్లో ట్వీట్ చేశారు. అయితే 6 గ్యారంటీలు, 420 హామీలతో అధికారంలోకి వచ్చి వాటిని నెరవేర్చకుండా కాలయాపన చేస్తుంది అని brs పార్టీ సీనియర్ నేత దాసోజు శ్రవణ్ బీబీసీతో అన్నారు. మరోవైపు యూనివర్సిటీలో రిక్రూట్మెంట్లు, మోడల్ స్కూల్ ఏర్పాట్లు ఇలా ప్రతి విషయంపై దృష్టి పెట్టాల్సిన అవసరం కనిపిస్తుందని విద్యారంగ నిపుణులు కూడా అభిప్రాయపడుతున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన రెండేళ్లలో చేతికి బలం ఇచ్చిందేమిటి, చెయ్యి కాల్చుకున్న అంశాలేంటి?